శ్రీ వీరబ్రహ్మేంద్ర స్వాముల వారు మనకు అందించిన కలియుగ భగవద్గీతలోని ప్రత్యేక కాలజ్ఞానం. మాయకులోబడి జ్ఞానులు కాయసుకోపాయమందాగా బోలరయో, వేయి విధంబులనైనను న్యాయము చేపట్టి ఎదురు నానా విధులన్ అన్నారు. ఈ జ్ఞానవాక్యంతో శ్రీమద్ విరాట్ విశ్వగురు వీర బ్రహ్మేంద్ర స్వాముల వారు మనకు అందించిన సత్య సందేశం ఏమంటే, కలిమాయా ప్రభావం వల్ల ప్రపంచవ్యాప్తంగా ప్రజలు ఎంత జ్ఞానులైనను, లౌకిక జ్ఞానం కలిగినను, కాలజ్ఞానం కలిగినను, ఆత్మజ్ఞానం ఉన్నను, బ్రహ్మజ్ఞానం ఉన్నను, పారమార్థిక జ్ఞానమున్నను, సైంటిఫిక్ జ్ఞానమున్నా, రాజకీయ జ్ఞానమున్నా, గురువులైన, యోగులైన, మౌనులైన మాయకు లోబడతారు. శారీరక సుఖాలనే కోరుతుంటారు. వారికున్న జ్ఞానమంతా తాత్కాలికంగా మరుగున పడుతుంది. అప్పుడు వారిని వారే మర్చిపోతారు. వారు ఏమి చేస్తున్నారో గుర్తించలేరు. ఏమి చేయాలో మర్చిపోతారు. మాయలో పడతారు. ఆ మాయా ప్రవాహంలోనే కొట్టుకొని పోతుంటారు. అనేక చెడు కర్మలను అంటించుకుంటారు. పాపాలను మూటకట్టుకుంటారు. వారు సంపాదించుకున్న దివ్యశక్తులను కోల్పోతారు. మంచితనాన్ని, పలుకుబడిని, పేరు ప్రతిష్టను పోగొట్టుకుంటారు. ఇలాంటి మాయా ప్రభావాన్ని ఎదుర్కోవాలంటే 1000 విధాలుగా జాగ్రత్త పడాలి. 1000 విధాలుగా ఎదుర్కోవాలి. కలిమాయా ప్రభావాల వల్ల జరుగుతున్న అన్యాయాలను ఎదుర్కోవాలంటే అంత సులభమైన పని కాదు. 1000 విధాలుగా ప్రయత్నించాలి, సాధించాలి. నిలబడాలి అంటే కొన్ని లౌకిక సుఖాలను తగ్గించుకోవాలి. ఎంత కష్టం కలిగినా, నష్టం జరిగినా ధైర్యంగా ఎదిరించినప్పుడే విశ్వశాంతి నెలకొంటుంది. 1000 రెట్ల పుణ్యాన్ని, 1000 రెట్ల దైవానుగ్రహాన్ని పొందుతారని చెప్తూ, మాయకు లోబడి జ్ఞానులు కాయసుకోపాయమందాగా బోలరయో, వేయి విధంబులనైనను న్యాయము చేపట్టి ఎదురు నానా విధులన్ అన్నారు. నేడు న్యాయ పోరాటాలు చేసిన వారు, చేస్తున్నవారు, సమాజ శ్రేయస్సు కొరకు కృషి చేస్తున్నవారు, కష్ట నష్టాలు పడుతున్నవారు, వారే భవిష్యత్తులో పేరు ప్రతిష్టలతో జన మధ్య స్థిరస్థాయిగా నిలుస్తారు, నిలవబడడానికి ప్రయత్నిస్తున్నారు. ఈ కలియుగములో ఎంత ఉన్నతమైన లౌకిక విద్యలు పొందుతారో అంత మాయ కూడా వెంబడే పెరుగుతుంది. ఎంత అధికారంలో ఉంటే అంత అధికంగా మాయ పెరుగుతుంది. ఏ రంగంలోనైనా జ్ఞానం కానీ నైపుణ్యం కానీ పెంచుకున్నా పెరిగినా మాయ పెరుగుతూనే ఉంటుంది. సైంటిఫిక్గా జ్ఞానం ఎంత పెరిగితే అంత మాయ పెరుగుతుంది. దానివల్ల నాస్తికత్వం వస్తుంది. ఎంత తత్వజ్ఞానం ఉంటే అంతకంటే ఎక్కువగానే మాయ ఆవరిస్తుంది. అలాంటప్పుడు ఎవరి మాయను వారు తొలగించుకుంటేనే వారి జ్ఞానం, నైపుణ్యం, విద్య ప్రకాశిస్తుంది. దానికి మార్గమే సాంద్రసింధు వేద మార్గమైన ముక్తి మార్గం భక్తి మార్గం అను గ్రంథం మనకు శ్రీమద్ విరాట్ విశ్వగురు వీరబ్రహ్మేంద్ర స్వాముల వారు అనుగ్రహించారు. ఈ గ్రంథమును చదివి మాయ నుండి కొంత బయటపడాలన్నా అంత సులభం కాదు. ఈ గ్రంథం చదవాలన్నా చాలా ప్రయత్నం చేయవలసి ఉంటుంది. దానికి జ్ఞానయజ్ఞం చేయాలి, అంటే ప్రింట్ చేయించి పంచాలి. జయ శ్రీ విరాట్ విశ్వగురు వీర బ్రహ్మేంద్ర స్వామినే నమః. శుభం శుభం శుభం.